అండి. పురంజయుడు కింత ఆలోచించాడు. తన రాజపురోహితుడైన సుశీలుడు చెప్పిన హితబోధను గ్రహించాడు. తక్షణమే విష్ణువాలయానికి వెళ్ళాడు. వివిధ ఫలపుష్పాదులతో షోడశోపచారములతోనూ విష్ణువును పూజించాడు. ప్రదక్షిణలు చేశాడు. బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాది దానాలను దండిగా సమర్పించి వారి శుభాశిస్సులను అందుకున్నాడు. భక్త పారవస్యంతో పరవశించిపోయాడు. నృత్యం చేశాడు. బంగారు విష్ణు ప్రతిమను చేయించి దానికి పూజలు గావించి దీపధూప నైవేద్యాలతో ఆరాధించాడు. ఆనాటి రాత్రంతా విష్ణు సన్నిధిలో గడిపి మరుసటి రోజు తన శేష సైన్య సమేతముగా యుద్ధానికి సిద్ధపడ్డాడు. అంటే మిగిలిన సైన్యంతో యుద్ధానికి వెళ్ళాడు. తన సైన్యమును ఉద్దేశించి, సైనికులారా, వీరోచితోత్సాహముతో పోరాడండి. అంతిమ విజయం మనదే. ధైర్య సాహసాలను ప్రదర్శించండి. భీరువులై భీతిల్లకండి. విజయమో వీరస్వర్గమో అనే విధంగా యుద్ధం చేయండి. ఎట్టి పరిస్థితుల్లోనూ మన రాజ్యం శత్రురాజుల పరం కాకూడదు. మీకు నైతిక బలాన్ని నేనిస్తాను. శత్రువు మనకంటే బలహీనుడని గ్రహించండి. అంటే శత్రువు మనకంటే ఎప్పుడు కూడా బలమైన వాడు కాదు, బలహీనుడే అని మనం గుర్తుంచుకోవాలి. మొక్కవోని ధైర్యంతో పురోగమించండి. రండి సైనికులారా రండి, యుద్ధరంగంలో వీర విహారం చేయండి అంటూ తన సైన్యానికి నైతికోత్సాహాన్ని పెంచాడు. వెంటనే యుద్ధరంగాన్ని చేరి ధనుష్టంకారముతో శత్రురాజులను యుద్ధానికి ఆహ్వానించాడు. పురంజయుని ధనుష్టంకార ఆహ్వానాన్ని గమనించిన శత్రురాజులు పురంజయునితో తలపడ్డారు. తలతలలాడే మెరిసే కత్తులతోనూ, పిడుగుల వంటి ధ్వనులచే వేగంగా వస్తున్న బారాకాలతోనూ, అత్యంత వేగవంతమైన గుర్రాలతోనూ, ఆకాశమంత ఎత్తు ఎగురగలిగిన అశ్వదళాలతోనూ, భీకర కింకార ధ్వనులతో భయంకర యుద్ధం సలుపుతున్న గజముల సమూహముతోనూ, ప్రాణాలను సైతం లెక్క చేయలేని వీర సైనికులతోనూ ఆ యుద్ధరంగమంతా త్రుటిలో భీకర సంగ్రామ క్షేత్రముగా మారిపోయింది. క్రితం రాత్రి చేసిన పూజల వలనను అతడు చేసిన నృత్యం వీణాదులకును సంతృప్తి చెందిన శ్రీమన్నారాయణుడు దైవబలాన్ని పురంజయునికి తోడుగా పంపాడేమో. రెండవ రోజు యుద్ధంలో విజయం క్రమేపీ పురంజయుని సన్నిధికి చేరసాగింది. శత్రురాజుల బలాన్ని క్షీణించాయి. శత్రురాజుల గుర్రాలు, ఏనుగులు రథాలు, వేల్బలము మొత్తము పురంజయుని సైన్యము ముందు విలవిలలాడిపోయాయి. పురంజయుని మహాగ్రహ వీర శూరత్వాన్ని, పరాక్రమాన్ని చవిచూచిన శత్రు సైన్యము ప్రాణభీతితో అటూనిటు పరుగులు తీసింది. శత్రురాజులందరూ వారి వారి రాజ్యాలకు పారిపోయారు. పురంజయుని వీర పరాక్రమం ముందు ఎందరెందరో వీరులు మరణించారు. మరెందరో శత్రురాజులు పట్టుబడ్డారు. పురంజయుని సైన్యము ముందు శత్రు సైన్యం కకలావికలమైపోయింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఎవరికి తోచిన దారిన వారు పారిపోయారు. విజయం పురంజయుని వశమైంది. శ్రీమన్నారాయణుని కృప వలన పురంజయుడు విజయం సాధించాడు. విజయంతో అయోధ్యను ప్రవేశించిన పురంజయుడు తన రాజపురోహితుణ్ణి ఆలింగనం చేసుకొని, ఆర్య, మీరు చెప్పినట్లే జరిగినది. విష్ణువు అనుగ్రహము వల్ల విజయాన్ని సాధించాను. దైవ బలానికి మించిన శక్తి లేదు. దైవానుగ్రహం ఉంటే శత్రువులు మిత్రులు అవుతారు, లేకుంటే మిత్రులే శత్రువులు అవుతారు. ఇంతటి మహోన్నతమైన దైవబలం పొందటానికి ధర్మాచరణమే అత్యంత ప్రధానము. ధర్మాచరణ తొలుత కార్తీక మాస వ్రతాచరణే ముఖ్యము. కార్తీక మాసంలో ఎవరైతే విధి విధానముగా శ్రీహరిని సేవిస్తారో వారి సమస్త సంకటాలు సమసిపోతాయనుటలో సందేహం లేదు. సాధారణంగా శ్రీహరి యందు భక్తి కలగటమే దుర్లభం. కానీ ఈ కార్తీక మాస వ్రతాచరణ వలన విష్ణు భక్తిని పొందటం సులభతరం అవుతుంది. కలియుగంలో కార్తీక మాసంలో ఎవరైతే కార్తీక మాస వ్రతాన్ని శ్రీమన్నారాయణుని సేవిస్తారో వారు వారి వారి కులాలకు అతీతంగా శ్రీహరి భక్తులుగా పరిగణింపబడతారు. బ్రాహ్మణులైనా సరే కార్తీక వ్రతాచరణను, శ్రీహరి సేవను ఆచరించిన వారు చండాలులవుతారు, ఆచరించని వారు చండాలులవుతారంట. శ్రీహరి భక్తుడైన వారి మనస్సునందు సాక్షాత్తు ఆ శ్రీహరియే నివసిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. ఎవరైనా సరే ఈ సంసార బంధాల నుండి విముక్తి పొందాలన్నా, ఉత్తమ గతులను పొందాలన్నా కార్తీక మాస వ్రతాచరణము, శ్రీహరి సేవ తప్పక ఆచరించాలి. భక్తులకు ఇహపరాలను ఇచ్చే బ్రోచే ఏకైక దైవం ఆ శ్రీహరియే. విశ్వమంతటా వ్యాప్తి చెందిన విష్ణువు దుష్టులను శిక్షించి శిష్టులను రక్షిస్తారనడంలో ఎంతైనా సత్యమున్నది. అత్యంత పరమ పవిత్రమైన ఈ కార్తీక మహత్యాన్ని మనస్ఫూర్తిగా చదివినా విన్నా వారందరూ అంత్యమున వైకుంఠ ప్రాప్తి నొందుతారనుటలో ఎట్టి సందేహమూ లేదు. భగవద్ ఆరాధనకు కులమతాలతో పని లేదు. భగవంతుని దృష్టిలో మానవులందరూ సమానులే. ఆయన దృష్టిలో వాడు ఉన్నతుడని, వాడు అధముడని భేదాలు ఉండవు. ధనిక బీద తేడాలు ఉండవు. భగవంతుని దృష్టిలో అందరూ సమానులే. అయితే వారి వారి కర్మానుసారంగా, కర్మలకు అనుగుణంగా వారికి ఆయా స్థితిగతులు ఏర్పడతాయి. కావున కార్తీక మాస వ్రతాచరణ అత్యంత భక్తిదాయకము, పవిత్రమైనది.
అయి ఉన్నది. సూక్ష్మంలో మోక్షాన్ని పొందగల భక్తి సమానము ఈ కార్తీక మాసమే. దుర్లభమైన భగవద్భక్తిని పొందాలంటే ఈ కార్తీక మాస వ్రతాచరణ అత్యంత సులభోపాయమని గ్రహించాలి. నేటి నుండి రాజ్యమంతటా కార్తీక మాస వ్రతాచరణ ఆచరించాలని దండోరా వేయిస్తున్నాను. ప్రజలందరూ విధిగా భక్తి ప్రపత్తులతో అలవర్చుకోవాలని శాసనం చేయిస్తున్నాను. తద్వారా ప్రజలకు దేశానికి మేలు కలుగు కలదు అని కృతజ్ఞతాపూర్వకముగా పురోహితునితో చెప్పి ధన కనక వస్తు వాహనాలతో ఆయనను సత్కరించాడు. 22వ అధ్యాయం సమాప్తం.